హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏంటంటే నా మార్నింగ్ routine ఎలా ఉంటుందో మీతోటైతే చెప్పాలని అనుకుంటున్నాను. మార్నింగ్ 6కే లేచేసాం. చాలా సూర్యుడైతే వచ్చేసిండు, చలి కూడా బాగుండిద్ది. ఇంకా 5కే తెల్లారుతుంది కాబట్టి మేము 6, 7 కల్లా అయితే లేస్తాం ఉదయం. మామూలు లేవ్వమ్మ అంటే నేను కొంచెం పడుకుంటా మమ్మీ అంటా ఉంది, లేవ్వనే లేవదు అల్లరి పిల్ల. నేను మా అమ్మల కోసం అయితే పల్లీల చట్నీ దోశ చేయాలనుకుంటున్నాను. మార్నింగ్ కంపల్సరీ టిఫిన్ అమ్ములకి అయితే చేయాలి. ఇంకా అన్నం అయితే తినొత్తాను మార్నింగ్ మార్నింగే, అందుకే దోశ, ఇడ్లీ, ఉప్మా ఏవైనా సరే మంచిగా టిఫినే చేసి పెడతా తనకు. ఇంకా అంతలోకే బ్రష్ అయితే చేసి ఇంకా స్నానం అందు చేపించేసిన. వాళ్ళ డాడీ అయితే రెడీ చేయాలంట, నేను వద్దంట. ఒక్కొక్క రోజు ఒకలా ఉంటుంది, ఒకరోజు నేను, ఒకరోజు వాళ్ళ డాడీ. అలా వాళ్ళ డాడీ అయితే రెడీ చేస్తూ ఉన్నాడు. అంతలోకి నేను పల్లీ చట్నీ దోశ అయితే వేసేసాను. తిను అమ్ము అంటే అస్సలు తినదు, క్యారేజే తినిద్ది. ఒక్కోసారి ఇంట్లో కూడా తినిపోద్ది, అక్కడ లేటుగా తింటుంది. అలా మా అమ్ములకైతే బాక్స్ కూడా రెడీ చేసిన. ఇంకా నేను కూడా తనని టయానికి రెడీ చేయాలి కాబట్టి ఇంకా గబగబా క్రీములు పౌడర్ అలా పోసి ఫైనల్గా అయితే స్కూల్కి అయితే రెడీ అయిపోయింది. చాలా ఇబ్బంది పెట్టిద్ది, వీడియోలో చూసినంత ఈజీ అయితే కాదు. మొత్తం ఎడిటింగ్ చేసి కొంచెం కొంచెమే పెట్టిన. బాగా అల్లరి పిల్ల, అస్సలు వినదు చెప్పిన మాట. ఈ మధ్య అయితే గుడ్ గర్ల్ అయిపోయిందిలే బడికి వెళ్ళడంలో. బాగా ఏడ్చట్లే, అప్పుడైతే భలే ఏడ్చేది. ఇప్పుడు మంచిగా స్కూల్కి వెళ్తుంది, చెప్పిన మాట వింటుంది, అలాగే అల్లరి కూడా చేస్తూ ఉంటుంది. అలా నేను మా అమ్మనైతే టయానికి అయితే కిందికి వెళ్ళేసి దిగబెట్టేసి వస్తున్నా. మా కన్నయ్య అయితే ఎప్పుడు నా సంకలోనే ఉంటాడు మా అమ్ముల్ని స్కూల్కి వెళ్ళేటప్పుడల్లా. ఇంకా అలా వాతావరణం అయితే అలా ఉండిద్ది. సూర్యుడు కూడా వచ్చేసిండు. నైట్ అయితే మస్తు చలి పెడుతుంది, కానీ ఇంకా పగలు కొంచెం కొంచెం ఈ మధ్య ఎండగా వస్తుంది. వారం అయింది సూర్యుని అయితే ఇక్కడ చూడక నేను. ఫుల్ చలి, వర్షం కూడా పడింది 2 డేస్ అయితే. ఇంకా అంతలోకి మా కన్నయ్య కూడా ఆకలేసిద్దని తనకు ఒక దోశ చట్నీ వేసి పెడితే వాడు సగం కింద సగం పైన సగం నోట్లోకి అయితే వేసుకొని తింటూ ఉంటాడు. ఒక్కోసారి నేనే తినిపిస్తా, ఒక్కోసారి తనకై తాను నచ్చితే తనే మంచిగా తినేస్తాడు, ఇబ్బంది పెట్టడు. ఇంకా అలా అయితే మధ్యాహ్నం అయిపోయింది. ఇంక అంతలోకి మా కన్నయ్య వాళ్ళ అక్కని చూసి వస్తుంది అని వాళ్ళ అక్క కోసం అయితే బయటకైతే వెళ్తాడు కంపల్సరీ. నేనైతే డోర్ తెరవను, ఇంక ఏడుస్తారు తెరవకుంటే, తెరువు తెరువు అన్నట్టు ఇంక నేనైతే కంపల్సరీ అయితే డోర్ అయితే తీయాల్సింది వస్తుంది. ఇంకా తీస్తే ఇంకా చెప్తూ ఉన్నాడు, అమ్మ అమ్మ తీయలేదు అని వాని భాషలో అయితే చెప్తుండు. ఇంక సరిగా ఇంకా మాటలు రావు, వస్తున్నాయి ఇప్పుడిప్పుడే స్టార్టింగ్, మంచిగా క్యూట్ క్యూట్గా మాట్లాడుతుండు. అందులోకి వాళ్ళ డాడీ కూడా వచ్చిండు సడన్గా వాళ్ళ అమ్మతోటి. చాలా ఏందో వాళ్ళ అక్కని చూసుకొని మంచిగా ఆనందంగా ఉంటారు, ఇద్దరు బాగుంటారు.
వాళ్ళ అక్కగిత ఉంటే నాతోటైతే అస్సలు పట్టించుకోరు నన్ను, బాగా ఆడుకుంటూ ఉంటారు ముగ్గురు. అలా వాళ్ళ అక్కతోటి ఎంత హ్యాపీయో. తనైతే నేను స్కూల్లో ఇవి చేసిన అవి చేసిన అని చెప్తా ఉంటుంది. వచ్చి నాంచి హిందీ రాదు కానీ ఇప్పుడిప్పుడే కొంచెం అయితే కవర్ అవుతుంది హిందీలో. నేను లంచ్ బాక్స్ మొత్తం తిన్నాను, పొద్దున్న పెట్టింది చూడండి అని చూపిస్తూ ఉంది. కొంచెం కొంచెం మిగిలితే మా కన్నయ్య అయితే తినేస్తాడు. ఇంకా మధ్యాహ్నం అయితే అన్నం అన్నీ తినేసి ఇంకా అలా ఆడుకుంటూ ఉంటారు. అలా నా మార్నింగ్ అయితే అలా పిల్లలతో సరదాగా బిజీ బిజీగా హ్యాపీ హ్యాపీగా అయితే గడిచిపోద్ది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని అయితే మొదటిసారి చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలా మా మార్నింగ్ routine అయితే అలా గడిచిపోతుంది. చాలా బాగా ఆడుకుంటారు అస్సలు మామూలు కన్నయ్య అయితే. మన వీడియో అయితే నా మార్నింగ్ routine అయితే ఇలా గడిచిపోతూ ఉండుద్ది నా ఫ్యామిలీతోటి హ్యాపీ హ్యాపీగా. మీరు కూడా వీడియోని అయితే మొత్తం చూసేయండి. ఇంకా bye friends, subscribe my channel Lalitha Rajendra.